మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. So ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, నిన్న ఉదయం నుంచి ఈ రోజు దాకా కూడా ఒక వార్త అయితే సోషల్ మీడియాలో కావచ్చు, అదేవిధంగా మిగతా మీడియా సర్క్యులేషన్స్లో కూడా ఒక వార్త అయితే బాగా వైరల్ అవుతుంది. అదే మంచు ఫ్యామిలీ వార్ అనేది రోజు రోజుకి పెరుగుతున్నట్టుగా ఈ వార్త అయితే సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. సో మనం చూసుకోవచ్చు, లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ కూడా మంచు మనోజ్కి అదేవిధంగా మంచు విష్ణుకి ఒక వార్ జరిగింది. ఎక్కడో నంద్యాలలో మంచు మనోజ్ దాక్కొని ఉంటే ఆ ఇంటికి వెళ్ళి సారథి అనే ఒక మధ్యవర్తి వార మధ్యవర్తి వల్ల సో మంచు మనోజ్కి మంచు విష్ణుకి గొడవలు జరిగాయి. అప్పుడు ఆ సారథి మంచు విష్ణు కలిసి ఉండేవాళ్ళు బాగా సన్నిహితంగా. కానీ మరికొద్ది రోజులు ఆగిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఏమొచ్చినో తెలియలే, కానీ సారథి అదేవిధంగా మంచు మనోజ్కి కలిసి ఉంటున్నారు. సో కలిసి ఉన్న సమయంలో నంద్యాల దగ్గర ఏదో ఊర్లో వాళ్ళిద్దరికైతే బాగా ఘర్షణ జరగడం సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఆ సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అయిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. సో అప్పుడు కూడా మా అన్న నన్ను కొడుతున్నాడు, సో మా భార్య మీద కొడుతున్నట్టుగా ఒక వార్తలు అయితే మంచు మనోజ్ నోటి నుంచి మనం విన్నాం. సో సేమ్ సీన్ రిపీట్ అయినట్టుగా నిన్న సండే ఉదయం సేమ్ సీన్ అయితే రిపీట్ అయింది. కానీ నిన్న అన్న, ఈరోజు తండ్రి. సో నిన్న తండ్రి నన్ను కొట్టాడు అని హండ్రెడ్ డైల్కి ఫోన్ చేసి పోలీసులు పిలిపించి, సార్ ఇట్లా నన్ను నన్ను మా నాన్న మా నన్ను మా ఆవిడని కొడుతున్నట్టుగా నిన్న పోలీసులు అయితే చెప్పడం జరిగింది. వెంటనే మోహన్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది పోలీసులకి, నన్ను మా నన్ను మా కొడుకు కొడుతున్నాడు అన్నట్టుగా. సో ఈ విషయం అనేది మంచు విష్ణు దాకా వెళ్ళిపోయింది. అప్పుడే నిన్న ఈ సంఘటన జరిగినప్పుడు మంచు విష్ణు హైదరాబాద్లో లేడు. సో మంచు విష్ణు ఎక్కడ దుబాయ్లో షూటింగ్లో ఉన్నట్టుగా సమాచారం అందింది. సో ఆ సమాచారం అందినప్పుడు ఇవన్నీ వార్తలే, నేను చెప్పే ప్రతి ఒక్కరు వార్తలే జరిగినాయి అనేది వాళ్ళ పిఆర్ టీము మళ్ళీ బయటికి స్పష్టంగా చెప్పారు. వాళ్ళిద్దరి మధ్య ఏం లేదు, కేవలం ఫ్యామిలీ ఇష్యూస్ నడుస్తున్నాయి, ఇదంతా ఫేక్ అన్నట్టుగా వాళ్ళ పిఆర్ టీం స్పష్టం చేసినా సరే ఇప్పటికీ ఈ వార్తలు వస్తున్నాయి. సో ఈ వార్తల మీదే నేను చెప్పడం జరుగుతుంది. సో నిన్న దుబాయ్లో ఒక సినిమా షూటింగ్ పర్పస్ మీద మంచు విష్ణు గారు అక్కడికి వెళ్ళారు. సో ఈ గొడవ జరిగిందని తెలుసుకొని ఆయన హుటాహుటిన బయలుదేరి హైదరాబాద్కు రావడం జరిగింది ఈరోజు మార్నింగ్. సో ఈరోజు మార్నింగ్ మంచు మనోజ్ ఎక్కడో ఫామ్ హౌస్లో ఉన్నట్టుగా మంచు విష్ణు సంగతి ఇక్కడ హైదరాబాద్ వచ్చిన సంగతి మంచు మనోజ్కి తెలిసి ఆయన ఎక్కడో దూరంగా ఏదో ఫామ్ హౌస్లో ఉండి బయట ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకొని, అంటే మళ్ళీ అన్న వచ్చి ఎక్కడ దాడి చేస్తాడని భయంతో ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నారా అనే అనుమానాలు కూడా మనకైతే వ్యక్తమవుతున్నాయి. సో మనం చూసుకోవచ్చు, హై సెక్యూరిటీ వెనకమాల బౌన్సర్స్ గేమ్సర్స్ అన్నీ బాగా బలంగా దిట్టంగా ఉన్నారు. అంటే అన్న ఏమన్నా మళ్ళీ దాడి చేస్తాడని భయంతో హై సెక్యూరిటీని అక్కడ పెట్టారా, లేకపోతే తండ్రి ఏమన్నా దాడి చేస్తాడని భయంతో హై సెక్యూరిటీని పెట్టుకున్నారా అనేది ఒక చర్చగా నిలిచింది. అదేవిధంగా ఈ విధంగా ప్రజల్లో కూడా ఒక అనుమానాలు అయితే వ్యక్తమవుతడం జరుగుతుంది. మనం చూసుకోవచ్చు, కేవలం వీళ్ళిద్దరికీ ఈ గొడవ రావడానికి కారణం ఆస్తుల వివాదం అన్నట్టుగా మనకు కనబడుతుంది. సో ఈ ఆస్తులు ఏంటంటే మోహన్ బాబు యూనివర్సిటీ, అదేవిధంగా కొన్ని షేర్స్, ప్రాపర్టీస్ వల్ల ఈ ఆస్తులు అనేది రోజు రోజుకి కనబడుతుంది. అంటే రోజు రోజుకి మీడియాలో అనేది బాగా ఎక్కువ అవుతుంది. సో గత కొన్ని రోజుల నుంచి, గత కొన్ని నెలల నుంచి, సంవత్సరాల నుంచి అని కూడా చెప్పుకోవచ్చు, మంచు ఫ్యామిలీ అనే పేరు మీడియాలో కనుమరుగైపోయింది. అంటే చాలా తక్కువ మీడియాలోకి రావడం జరుగుతుంది. ఎప్పుడో ఒకసారి ఏమన్నా ఆ కాలేజీలో ఏమన్నా మీటింగ్ ఉన్నప్పుడు కానీ, ఫంక్షన్స్ ఉన్నప్పుడు కానీ, అప్పుడు ఎప్పుడో ఒకసారి సోషల్ మీడియాలో కనబడతా ఉన్నారు. సో ఈ మధ్యకాలంలో మళ్ళీ సోషల్ మీడియాలో ఎక్కడ కనబడట్లా. ఎప్పుడో మోహన్ బాబు గారు ఒక సినిమా తీసేశారు, ఆ సినిమా కూడా ఏదో ఫ్లాప్ అయినట్టుగా మనకు కనపడింది. సో ఆ ఫ్లాప్ అయిన దగ్గర నుంచి మోహన్ బాబు గారు కూడా పెద్ద కనబడట్లే మీడియాలో. సో ఈ మంచు విష్ణు గారి సినిమా కూడా ఇప్పుడు వచ్చింది ఒకటి, ఆ సినిమా కూడా కొంచెం యావరేజ్ సినిమాగా నిలిచింది. అప్పటి నుంచి కూడా ఈయన కనపడట్లేదు. ఎక్కడో ఒక ఓపెనింగ్, సెలూన్ ఓపెనింగ్కి ఎక్కడికి వచ్చారు. సో అక్కడ మొన్న కనపడటం జరిగింది. సో ఈ మధ్యకాలంలో మళ్ళీ అక్కడ కనపడలేదు. మంచు విష్ణు గారి మీద కూడా ఈ మధ్య కాలంలో బాగా ట్రోల్స్ ఎక్కువైనాయి. సో ఈ ట్రోల్స్ తగ్గించుకోవడానికో లేకపోతే ఎందుకో కానీ ఈ మధ్యకాలంలో వాళ్ళు వాళ్ళైతే మీడియాలోకి రావడం రావట్ రావట్లేదు. కానీ రెండు సంవత్సరాల క్రితం ఎట్లయితే గొడవ జరిగింది, ఈ గొడవ ఈ గొడవ కేవలం సరదాగా చేసాం, ఏదో ప్రాంక్ చేసాం అన్నట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఇది కూడా ప్రాంకా, ఇది కూడా ప్రాంకా, మోహన్ బాబు గారు మంచు విష్ణు మంచు మనోజ్ మనోజ్ గారికి గొడవ జరిగిన గొడవ కూడా ప్రాంకా అన్నట్టు కూడా అందరికి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే ఈ రెండు సంవత్సరాలు మీడియా పట్టించుకోవట్లేదు కాబట్టి మళ్ళీ మీడియాలోకి రావాలంటే ఏదో ఒక గలాటా సృష్టించుకొని మీడియాలోకి వచ్చి మళ్ళీ వాళ్ళ పేర్లు జనాలకు గుర్తు చేసే విధంగా ఈ విధంగా గొడవలు క్రియేట్ చేస్తున్నారు అన్నట్టుగా చాలామంది జనాలు అనుకుంటున్నారు. ఎందుకంటే మీ ఫ్యామిలీలో ఇది కొత్త కాదన్నట్టుగా జనాలు కూడా అనుకుంటున్నారు. ప్రతి ఒక్క one year one year one year బయటకు వస్తూ ఉంటారు, ఇట్లా గొడవలు పడుకుంటూ ఉంటారు. జనాల మొత్తాన్ని మళ్ళీ ప్రాంక్ అయినట్టుగా చెప్పేస్తారు జనాలకి. అంటే జనాలు చూసేవాళ్ళు పిచ్చోళ్ళు అవుతున్నారా లేకపోతే మీరు జనాలు పిచ్చోళ్ళు చేస్తున్నారా తెలియట్లేదు. అంటే కేవలం మీడియాకి గ్రాబ్ మీడియా అటెన్షన్ గ్రాబ్ చేసుకోవడానికి ఎన్ని చేస్తున్నారా, లేకపోతే నిజంగానే పర్సనల్ గొడవలు ఉన్నాయా? ఒకవేళ గొడవలు ఉంటే పబ్లిక్లో రాకూడదు, పోలీసుల దాకా రాకూడదు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునే పబ్లిక్ మీ వల్ల చెడిపోతున్నట్టుగా బయటకైతే కనబడుతుంది.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. Cell nine one double seven double one double four two zero.
So ఇలాంటి గొడవలున్నప్పుడు ఫ్యామిలీ విషయాలు ఇంట్లోనే గుట్టు చప్పుడు కాకుండా డెఫినెట్గా ప్రతి ఒక్క ఫ్యామిలీలో గొడవలు ఉంటూనే ఉంటాయి. కానీ ఇట్లా రోడ్డు ఎక్కకూడదు. అంతా ఇంటి ఇంట్లోనే గుట్టు చప్పుడు కాకుండా ఒక రూపాయి ఎక్కువ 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 తక్కువ పని చేసుకుని పక్క రావాలి తప్ప ఇట్లా గుట్టు చప్పుడు కాకుండా చేసుకోవాలి. కానీ ఈ విధంగా రోడ్డు ఎక్కి అందరికీ గలాటా సృష్టించడం మంచిది కాదు. మళ్ళీ రేపు పొద్దున మీరు వచ్చి బయటకు వచ్చి చెప్పొచ్చు ప్రాంక్ అని, ప్రజలు నమ్మించవచ్చు ప్రాంక్ అని. సో ప్రజలు కూడా ఇంకా రోజు రోజుకి ఇది ప్రాంకే అనుకుంటారు. రేపు పొద్దున్న మీరు సినిమా తీసిన సరే ప్రాంక్లే అనుకుంటారు జనాలు కూడా. సో మీడియా గ్రాబింగ్ కోసం ఇదంతా చేస్తున్నట్టుగా జనాలు అనుకుంటున్నారు, ప్రజలు అనుకుంటున్నారు. సో సోషల్ మీడియాలో కూడా సేమ్ ఇదే సర్క్యులేట్ అవుతుంది. కానీ మంచు మనోజ్ గారు ఏదో ఫామ్ హౌస్ ఉన్నట్టుగా మంచు విష్ణు గారు ఇప్పుడే దుబాయ్ నుంచి హైదరాబాద్ రావడం జరిగింది. జరిగిన గొడవ తెలుసుకుని మంచు విష్ణుతో వెళ్ళి మంచు విష్ణు మంచు మనోజ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడా లేకపోతే అక్కడ ఏదైనా గొడవ జరుగుతుందా అనేది ఒక పెద్ద చర్చగా మిగిలింది. మనం తెలుసుకోవచ్చు భూమా ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైఫ్, సో ఆమె కూడా గొడవ జరిగింది. సో మా భార్య మీద కూడా మా నాన్న చేయి చేసుకున్నారంటగా మంచు మనోజ్ చెప్పడం జరిగింది. సో ఆమె బ్యాక్గ్రౌండ్ మనందరికీ తెలుసు. ఆళ్ళగడ్డలో వాళ్ళ ఫ్యామిలీ అనేది ఒక ఎమ్మెల్యే, అది రాజకీయ పార్టీకి సంబంధించిన ఫ్యామిలీ. సో అటుపక్క నుంచే ఆలోచించిన సరే వాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారు, వీళ్ళు స్ట్రాంగ్ ఉన్నారు. కానీ ఎందుకోసం ఈ గొడవలు అనేది రోజు రోజుకి ఒక పెద్ద చర్చ ఒక పెద్ద చర్చగా నిలబడింది. సో పెద్దరాయుడు అనేవాడు ముక్కుసూటి మనిషి, టక్కన అనేస్తాడు, ఏం చేస్తారు చేసుకోబోండి అంటే. ఇప్పుడే కాదు, గత కొన్ని పదుల సంవత్సరాల క్రితం కూడా ఇలాంటి ముక్కుసూటిగా మాట్లాడి ఎన్నో కోల్పోయాడు ఆయన, ఎన్నో సాధించుకున్నాడు, ఎంతోమందిని భయపెట్టాడు, ఎంతోమందిని ఏదో చేశాడు ఆయన ముక్కుసూటి మనస్తత్వంతో. సో ఇదే ముక్కుసూటి మనస్తత్వంతో, ఇదే ముక్కుసూటి మాటతో ఈరోజు కొడుకుతో గొడవ పడ్డాడా అనే ఆలోచనలు కూడా జనాల్లో వ్యక్తమవుతున్నాయి. సో ఇవన్నీ నిజమా కాదా అనేది జనాలు ఆలోచించాలి. ఎందుకంటే రోజు రోజుకి వీళ్ళ ఫ్యామిలీ ఆ గొడవ అనేది బయట ఎక్కువ వస్తూ ఉంది. కొంచెం అట్లా మంచి ఏర్పడుతుంది అనుకోగానే మళ్ళీ చెడు వస్తుంది ఫ్యామిలీ చుట్టూ. అంటే ఎందుకు ఇట్లా వస్తుంది అనేది వాళ్ళ ఫ్యామిలీ విషయాలు వాళ్ళే తెలుసుకొని చర్చించుకొని ఇవన్నీ చూసుకోవాలి తప్ప ఈ విధంగా రోజు రోజుకి రోడ్డు ఎక్కకూడదు. సో మనం చూసుకోవచ్చు, రీసెంట్ టైమ్స్లో ఆయన మా అసోసియేషన్కి నియమితుడు అధ్యక్షుడు అయ్యాడు ఎవరు, విష్ణు గారు. సో అప్పటి నుంచి కూడా కొంచెం కామ్ డౌన్ అయిపోయారు. ఎందుకులే వీళ్ళతో ఇటు సోషల్ మీడియా వాళ్ళు ఎందుకు, సర్క్యులేషన్ ఎందుకు, అనవసరంగా ట్రోల్స్ ఎందుకు అన్నట్టు పాపం ఆయన ఎప్పటికప్పటికి పాపం ఆయన తగ్గకుండా వస్తున్నాడు. కానీ ఏదో గొడవ జనాలు మళ్ళీ రావాలంటే ఏదో గొడవ వస్తుంది, మళ్ళీ ఎందుకు తెస్తున్నారో అర్థం కావట్లేదు. పాపం ఆయన కొన్ని వందల కోట్లు బడ్జెట్ పెట్టి పాపం కన్నప్ప అనే సినిమా చేస్తున్నాడు. సో అది కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో ఆ పై వచ్చే నెక్స్ట్ ఇయర్లో రాబోతుంది. సో అంతలోనే మళ్ళీ గొడవలు, నష్టపోతే రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, కోట్ల రూపాయలు నష్టపోతారని వాళ్ళ బాధ వాళ్ళది. ఈ గొడవలు ఈ గొడవలు అంటే తండ్రి పెద్ద కొడుకు కలిసి ఉంటారు, చిన్న కొడుకు తల్లి కలిసి ఉంటారు, అక్క కూడా కలిసి ఉంటుందన్నట్టుగా కొన్ని వార్తలు వచ్చాయి. అంటే మంచు మనోజ్కి మంచు లక్ష్మి బాగా అండగా నిలబడుతున్నట్టుగా కొన్ని వార్తలు వచ్చాయి. అంటే మంచు విష్ణు దుబాయ్ నుంచి వచ్చిందాక కూడా మంచు లక్ష్మి ఆడికి రాలేదా? ఎందుకు రాలేదు? మంచు మనోజ్ అంటే ఇష్టమని రాలేదా అనే అంశాలు కూడా జనాల్లో ఒక ఆలోచనాత్మకంగా వాళ్ళు ఆలోచించే విధంగా అయితే ఈ అంశాలు అనేది జనాలకు వెళ్తున్నాయి. సో కే వీళ్ళందరూ కలిసి ఉన్నారు, విష్ణు అదేవిధంగా మోహన్ బాబు గారు విడిగా ఉన్నట్టుగా జనాలు అనుకుంటున్నా అనుకునే పరిస్థితికి వచ్చింది ఇప్పుడు. అంటే మీరందరూ జనాలకి ఒక సూచనాత్మకంగా మీరే ఆదర్శంగా ఉండాలి తప్ప ఈ విధంగా ప్రతిదానికి చిన్నదానికి రోడ్డు ఎక్కడం, ఈ విధంగా ప్రతి చిన్నదానికి హాస్పిటల్ పాలవడం, మీడియా పాలవడం అనేది చాలా కరెక్ట్ కాదని నా ఉద్దేశం, ప్రజల ఉద్దేశం కూడా. సో ఎనీవే, నిన్న ఏ అయితే గొడవ గొడవ జరిగిందో ఆ గొడవ జరిగిందనేది అఫీషియల్గా అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. కేవలం నిన్న జరిగిన సర్క్యులేషన్స్, అదేవిధంగా నిన్న నైటు మంచు మనోజ్ గారు బంజారా హిల్స్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తున్న సమయంలో చాలామంది చూశారు. అంటే నిన్న పొద్దున్న గొడవ జరిగింది, ఈరోజు ఈరోజు నైట్ హాస్పిటల్కి వెళ్ళినట్టు వెళ్ళినట్టుగా ఒక సమాచారం వచ్చింది. సో ఆ సమాచారం వచ్చిన తర్వాత ఈ గొడవ జరిగిన విషయం మంచు విష్ణు గారు తెలుసుకొని హుటాహుటిన ఆయన దుబాయ్ నుంచి బయలుదేరి ఇప్పుడు హైదరాబాద్ వచ్చారు. ఆయన ఏమన్నా గొడవ జరిగిద్దా, మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య ఘర్షణ మొదలైద్దా, ఈ ఘర్షణ అనేది మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య పెద్ద యుద్ధం జరిగి మళ్ళీ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నాశనం అయిపోయే పరిస్థితి ఉందా అనే ఒక ఆలోచనలు కూడా అందరు ప్రజల్లో ప్రజల ప్రజల మనసుల్లో ఉంది.
సో ఇప్పటికైనా సరే మీ అభిమానుల తరపు నుంచి, మా తరపు నుంచి, మీడియా తరపు నుంచి మీరందరూ కలిసి ఉండాలని కోరుకుంటున్నాం.